జై శ్రీకృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోని షోడదశోధ్యాయములోని 20, 21, 22 శ్లోకాల భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా 20వ శ్లోకం. ఆసురీం యోనిమాపన్నా మూఢా జన్మని జన్మని మామప్రాప్యైవ కౌంతేయ తతో యాంత్యధమాం గతిం. దీని యొక్క భావము, ఓ కౌంతేయ, అసుర జీవజాతుల యందే మరల మరల జన్మించి అట్టివారు నన్నెన్నడూను పొందజాలక క్రమముగా అత్యంత హేయమైన జన్మలకు పతనము నొందుదురు. భగవానుడు పరమ దయామయుడనడి విషయము విదితమే, కానీ అతడు అసుర స్వభావము గలవారి ఎడ మాత్రము ఎన్నడును దయస్వభావమును కలిగియుండడని మనము ఇక్కడ చూచుచున్నాము. అసుర స్వభావము కలవారు ప్రతి జన్మయందును అవే అసురయోనుల యందు ఉచ్చరించబడుదురనియు పరమపురుషుని దయను పొందలేక క్రమముగా వారు పతనం చెందుదురనియు కూడా స్పష్టముగా తెలుపబడినది. ఆ విధముగా వారు చివరకు శునక సూరక మార్జాలముల వంటి హేయమైన దేహములను పొందుదురనియు స్పష్టముగా చెప్పబడినది. అట్టి దానవ స్వభావులు మరుసటి జన్మలో ఎట్టి స్థితి అందున్నను భగవానుని కృపను పొందు అవకాశమే లేదని కూడా ఇక్కడ స్పష్టముగా తెలుపబడినదని భావము. ఇప్పుడు 21వ శ్లోకం. త్రివిధం నరకస్యేదం ద్వారం నాశనమాత్మనః కామః క్రోధస్తథా లోభస్తస్మాదేతత్రయం త్యజేత్. కామము, క్రోధము, లోభము అనునవి మూడు నరకద్వారములయ్యున్నవి. అవి ఆత్మ యొక్క పతనమునకు కారణమగుటచే బుద్ధిమంతుడైన ప్రతి మానవుడు వాటిని త్యజింపవలెను. అసుర జీవితము ఆరంభము ఇక్కడ వర్ణింపబడినది. మానవుడు తన కామమును తృప్తి నొందించుటకై యత్నించును. అట్లు చేయలేక విఫలుడైనచో లోభము, క్రోధము ఉద్భవించును. అసుర జీవజాతికి పతనము కాకూడదని కోరుకొను బుద్ధిమంతుడు తప్పక ఈ మూడు శత్రువులను విడుచుటకు యత్నింపవలెను. ఎందుకనగా అవి భౌతిక బంధముల నుండి ముక్తి నొందు అవకాశము లేకున్నట్లుగా ఆత్మను నాశనం చేయు సమర్థములయ్యున్నవి. ఇప్పుడు 22వ శ్లోకం. ఏతర్విముక్తః కౌంతేయ తమోద్వార్తైస్త్రిభిర్నరః ఆచరత్యాత్మనః శ్రేయస్తతో యాతి పరాం గతిం. దీని యొక్క భావము, ఓ కౌంతేయ, ఈ మూడు విధములైన నరకద్వారముల నుండి తప్పించుకొనిన వాడు ఆత్మానుభూతికి అనుకూలములైన కార్యములను అనుసరించి క్రమముగా పరమగతిని పొందగలడు. మానవ జీవితమునకు శత్రువులైన కామ, క్రోధ, లోభముల మూడింటి విషయమున మానవుడు మిక్కిలి జాగరూకుడై ఉండవలెను. అతడు ఈ మూడింటి నుండి ఎంతగా బయటపడినచో అంతగా జీవితము పవిత్రమగుచుండును. అప్పుడే అతడు వైదిక గ్రంథములందు చెప్పబడిన నియమ నిబంధనలను అనుసరింపగలడు. మానవ జన్మకు సంబంధించిన ఆ నియమ నిబంధనలను అనుసరించుటచే అతడు క్రమముగా ఆత్మానుభూతి స్థితి మార్గమునందు తనను ఉద్ధరించుకొనగలుగును.
అతడు గొప్ప అదృష్టవంతుడైనచో అట్టి సాధనచే కృష్ణ చైతన్య స్థితికి చేరగలడు. దానితో సంసిద్ధి అతనికి నిశ్చయం కాగలదు. వైదిక గ్రంథములందు మానవుడు పవిత్ర స్థితికి చేరుటకు చేయవలసిన విధి నిషేధములు విశదముగా వివరింపబడినవి. ఈ విధానమంతయు కామ క్రోధ లోభములను త్యజించుటపైననే ఆధారపడి ఉన్నది. కామాది త్రిగుణములను త్యజించుటమనడి ఈ విధానము జ్ఞానమునకు అలవరచుకొనుట ద్వారా మానవుడు అత్యున్నత స్థితి అయిన ఆత్మానుభూతి అనడి స్థితికి ఎదగగలడు. ఈ ఆత్మానుభూతి శ్రీకృష్ణ భగవానుని భక్తియుక్త సేవతో పరిపూర్ణమగును. ఈ భక్తియుక్త సేవతో బద్ధజీవునికి ముక్తి నిశ్చయమై ఉన్నది కనుకనే వైదిక విధానమును అనుసరించి జీవితమునకు సంబంధించిన 4 ఆశ్రమములు మరియు 4 వర్ణములు ఏర్పరచబడినవి. అట్టి వివిధ వర్ణములకును మరియు ఆశ్రమములకును నియమ నిబంధనలు కలవు. మానవుడు వానిని పాటింపగలిగినచో ఆధ్యాత్మికానుభూతి అందలి అత్యుత్తమ స్థితికి సహజముగానే ఎదగగలడు. పిదప అతడు నిస్సందేహముగా ముక్తిని పొందగలుగును అని భావము. జై శ్రీకృష్ణ అండి. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుస్తాం.